ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మార్గశిర మాసం వచ్చిందనగానే మనకు ఎంతో ఆనందంగా ఉంటాం. ఎందుకంటే వెంటనే ధనుర్మాసం వస్తుందనేటటువంటి ఆనందం. ఈ ధనుర్మాసంలో అందరూ కూడా ఇది పండగ నెల, ఒక్క నెల చేసుకునేటటువంటి మాసం. ఇక్కడ ధను సంక్రమణం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఈ ధను సంక్రమణం మనకు 15వ తారీఖు రాత్రి 10 గంటల 11 నిమిషాలకు ధను సంక్రమణం ఏర్పడుతుంది. దానికి పెద్దల పంచాంగం ఏం చెప్తుందంటే షడతీ పుణ్యకాలాన్ని తీసుకోమంటుంది. అంటే 15వ తారీఖు మధ్యాహ్నము 12 గంటల మనకు 12 గంటల 3 నిమిషాల నుండి 5 గంటల 34 నిమిషాల వరకు దాన్ని సంక్రమణము పుణ్యతిథి అంటారు. అంటే పుణ్యకాలం, ధనుస్సంక్రమణ పుణ్యకాలం. ఆ పుణ్యకాలంలో చేసేటటువంటి జపము, హోమము, అలాగే దానము ఏది అయినా సరే అది అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనీసము గురువు ద్వారా గ్రహింపబడినటువంటి మంత్రాన్ని ఆ సమయంలో జపం చేయటం, అలాగే ఆ సమయంలో దానములన్నిటి కూడా ఉత్కృష్టమైనటువంటి దానము తిలాదానం. సువర్ణదానం ఉంది, చేయలేం, శక్తి లేదు, శక్తి ఉన్నా చేయటానికి మనసు రాదు, సువర్ణదానం. అలాగే గోదానము పేరుకే తెలుసు కానీ చేసే వ్యక్తులు లేరు, తీసుకునేవాళ్ళు అంతకన్నా లేరు. ఇక భూదానం అంటావా, అది అసంభవం. అది చెంటు భూమి కూడా మనం ఎవరికి ఇవ్వలేము కూడా, ఎందుకంటే మనకు ప్రగాఢమైన ఆశ కనుక గోదానము, భూదానము, సువర్ణదానము ఈ మూడు దానాలు మనం చేయలేము. ఉత్కృష్టం. నాలుగవది ఉత్కృష్టమైన దానాల్లో తిలాదానం అనేది చాలా పవిత్రమైనటువంటి దానం. తిలాదానంతో స్వర్గం ప్రాప్తిస్తుంది. ధనుస్సంక్రమణలో చేసే తిలాదానం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. కానీ దుష్ప్రచారం చేసేసినారు. ఈనాడు జరుగుతున్నటువంటి అనేకమైన ఆచార వ్యవహారాలన్నీ కూడా స్వార్థపరులు అమాయకులను మోసం చేసి వారి మతిని భ్రమింపచేసి అనేకమైన దాచిపెట్టడం జరిగింది. ఒక చిన్న ఖర్చుతో వీడిని ఎందుకు స్వర్గానికి పంపించాలనే దుర్బుద్ధితో కొంతమంది ఆ తిలాదానాన్ని విపరీతార్థాలు కల్పించి ఇది శనీశ్వరుడికి సంబంధించినటువంటిది, దీన్ని తాకినా ముట్టుకున్నా చాలా శని చుట్టుకుంటుంది అనేటటువంటి భయప్రాంతుల్ని చేసేసినారు. అలాంటివి ఏమీ లేవు. మీరు మహాభారతం చదివితే స్వయంగా యమధర్మరాజే చెప్పి ఉన్నాడు మనకి అనుశాసక పర్వంలో. కనుక తిలలు, శేరుంభావు తిలలు తీసుకొని మీ శక్తి కొలది దానం చేయొచ్చు. ఓ 5 మంది బ్రాహ్మణులు తీసుకొచ్చుకోండి, వారికి దానం ఇవ్వచ్చు. తిలాదానము స్వర్గలోకాన్ని చేరుతుంది, చేరిస్తుంది, చేర్పిస్తుంది. అంత ఉత్కృష్టమైనటువంటి దానం. ఇక ద్రవ్యదానం అంటావా, అది నీ శక్తి కొలది చేసుకోవచ్చు. ముఖ్యంగా జపం చేయొచ్చు. లేదు ఆ సమయంలో మీరు ఏదైనా హవనం చేసుకోవచ్చు, గణపతి హవనం చేసుకోవచ్చు, లక్ష్మీ హవనం చేసుకోవచ్చు, శ్రీ సూక్త లక్ష్మీ హవనం చేయొచ్చు. ఏదైనా సరే ఆ సమయంలో ఏది 12 గంటల 3 నిమిషాల నుండి 5 గంటల 34 నిమిషాల ఆ మధ్యకాలం పుణ్యకాలం అన్నాడు. అది ఆ పుణ్యకాలంలో చేసుకోవచ్చు. ఇక 16వ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ఈ ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత ఇక్కడ ధనుర్మాసంలో ఏం చేస్తారు? శ్రీ వైష్ణవులు వైష్ణవ సంప్రదాయం ప్రకారంగా అందరూ కూడా తిరుప్పావై అని అధ్యయనం చేస్తున్నారు. అది తమిళంలో ఉంటుంది కనుక ఆ తమిళ సంప్రదాయం ఉన్నటువంటి వారు వైష్ణవులు కొంతమంది దాన్ని అధ్యయనం చేస్తారు, సంతోషమే. కానీ అందరికీ ఆ తమిళంలో ఉండేటటువంటి ఆ ప్రబంధకాన్ని చదవటం కష్టం కదండి. తెలుగు చదవటమే కష్టము, ఇంకా మరి దాన్ని ఆడ చదువుతాం. అందుకని ధనుర్మాసము నుండి సూర్యోదయం సమయంలో అరుణోదయ సమయానికన్నా పూర్వము అంటే కనీసం మీరు 5 గంటలకు లేస్తే చాలు. ఏదో 3 గంటలకు లేయాలి. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులు సర్వేలు చెప్తున్నాయి. మానవుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా పడుకునే లేక రాత్రి 12 అవుతుందంట ఈ సెల్ ఫోన్లు చూసుకుంటూ, ఒక సర్వేలో చెప్పబడింది. కనుక వీలైతే 5 గంటలకి లేయండి, చీకటిగానే ఉంటుంది. స్నానం చేసుకొని చక్కగా మీ యొక్క సమీపంలో ఉన్న ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళండి, లేదంటే నా స్వగృహంలోనే విష్ణు సహస్రనామం, ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు ధనుర్మాసంలో చదువుకున్నటువంటి వాడికి వైకుంఠం అనేది లభిస్తుంది. మీకు అనేక పర్యాయాలు చెప్పినా నేను వైకుంఠం అంటే ఎక్కడో ఉందని. వైకుంఠము అంటే కుంఠం అంటే దుఃఖమని, వైకుంఠం అంటే దుఃఖం నశిస్తుంది. దుఃఖం ఎప్పుడు నశిస్తుంది? పాపం తొలగితే. మురికి తొలగిందనుకో సుఖం లభిస్తుంది. కనుక అదే వైకుంఠ ప్రాప్తి అన్నారు.
అదే మోక్షం అన్నారు. మోక్షం అంటే ఏంది? మోహ క్షయమే మోక్షం. అంటే చనిపోతే వచ్చేటటువంటిది కాదు సుమా, మోహక్షయమే మోక్షము. ఇళ్ళు, వాకిలి, పిల్లలు, బిడ్డలు, ఆస్తి, వీటి మీద ముక్కుటమైనటువంటి మోహం చేత పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. ఇది మాయ. భగవత్ అనుగ్రహం ఉందనుకో మీకేమవుతుంది? ఆ మోహం అనేది నశించిపోతుంది. మోహం నశించిపోయిన తర్వాత నువ్వు ముక్తుడివే, జీవన్ముక్తుడివి. కనుక ధనుర్మాసం మొత్తం కూడా స్వామివారిని విష్ణు సహస్రనామం ఎంతో అద్భుతమైనటువంటిదండి. శంకర భగవత్పాదుల వారు విష్ణు సహస్రనామార్చనిక భాష్యం రాసినారు అద్భుతంగా. ఒక్కొక్క పదం ఒక్కొక్క అణు ఆయుధముతో సమానం. స్వామివారిని ఒక్కసారి స్మరించినంత మాత్రాన ఆ యొక్క చెప్తారు కదా, కిం జపన్ముష్యతే జంతు జన్మ సంసార బంధనాత్తని యుధిష్ఠిరుడు అడుగుతాడు. ఏది జపిస్తే ఈ యొక్క రెండు కాళ్ళ జంతువు తరిస్తుందో అని అక్కడ అర్థించ. అంటే మనకు జ్ఞానం లేనప్పుడు మనందరం జంతువులతో పశువులతో సమానం. పశువు అంటే ఏం చేస్తుంది? పాశము చేత బంధింపబడి ఉంటుంది. ఆ పాశం చేత బంధింపబడి తిరుగుతూ ఉంటుంది. చూడండి, మన పాశాలేంటి? మన జీవితాలు మొత్తం కూడా నాలుగు ప్రశ్నలకు ముడిపడిపోయి ఉంటుంది కదా. ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? ఏం చేస్తున్నావు? వివాహమైందా? పిల్లలు ఎంతమంది? వాడు చదువుకున్నప్పుడు అడిగితాడు ఏం చదువుకుంటున్నావు? చదువు పూర్తయితే ఏం ఉద్యోగం చేస్తున్నావంట. ఉద్యోగం చేస్తుంటే వివాహం ఎప్పుడు అని అంట. వివాహం అయితే పిల్లలు ఎంతమంది అంట. మళ్ళీ అదే ప్రశ్న, పిల్లలు ఏం చదువుతున్నారు, పెళ్ళిళ్ళు. ఈ నాలుగు ప్రశ్నలతోనే మానవుడు అనేకమైన బాధలు కొని తెచ్చుకుంటాడు. కొని తెచ్చుకోవటం కదా, అవి వచ్చి చేరుతాయి నీకంతే. ఈ రోజుల్లో సంసారాన్ని గడపటం అంటే చాలా కష్టం. ఎందుకంటే ప్రతిదీ ధనంతో ముడిపడిపోయి ఉంది. ధనం లేకపోతే వాడి జీవితం అంతా కూడా నరకప్రాయమైపోతుంది. ఎందుకంటే పరిస్థితులు అలా వచ్చి పడింది. కనుక వీటన్నింటి నుండి బయటపడాలి అనే ఉద్దేశంతో పరమ చెప్తారు కదా, వేదార్థం గ్రహించాలనేటటువంటి వాడు చదివితే వాడికి వేదజ్ఞానం కలుగుతుందన్నాడు. ధనచింతనతో పారాయణం చేస్తే వాడికి ధనం లభిస్తుందన్నాడు. ఏదైనా పనుల్లో విజయాన్ని సాధించేటటువంటి ఉద్దేశంతో చదివితే వాడికి విజయం ప్రాప్తిస్తుందన్నాడు. అవన్నీ విష్ణు సహస్రనామంలో వస్తాయి ఫలశ్రుతిలో. కనుక మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మనసులో అనుకుని, అయ్యా తండ్రి నాకు నీవు తప్ప మరొక దిక్కు లేదు అనే భావంతో ఉద్యోగం రానటువంటి వారైతేనేమి, ఉద్యోగంలో ఉన్నతి లేనటువంటి వారైతేనేమి, అలాగే వివాహం కానటువంటి వారైతేనేమి, సంతానం లేనటువంటి వారైతేనేమి, అనేకమైన రుగ్మతలతో బాధపడేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ధనుర్మాసంలో విష్ణు సహస్రనామం చదివినటువంటి వాడి జన్మ ధన్యమవుతుంది, వాడి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఒక్క నెల కష్టపడలేవా తండ్రి? ఒక్క నెల కష్టపడ్డావంటే స్వామి అనుగ్రహం నీకు. ధనుర్మాసం ఇదేంది? సూర్యమానం ప్రకారం వచ్చేటటువంటిది ధనుర్మాసం. చాంద్రమానం ప్రకారం మనకు మార్గశిర మాసం నడుస్తూ ఉంటుంది. కనుక ఈ దృష్టిని మనసులో ఉంచుకొని మీరు ఆ 16వ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది, పండగ నెల ప్రారంభమవుతుంది. కనుక విష్ణు సహస్రనామార్చనాన్ని, నామస్తోత్రాన్ని. ఇంకొక విషయం సుమా, విష్ణు సహస్రనామం చదివే ముందు లక్ష్మి యొక్క అష్టోత్తర శతనామం చదివిన తర్వాత విష్ణు సహస్రనామం చదవాలి. ఎందుకంటే కేవలం విష్ణువుని ఆరాధన చేయకూడదు. ఎందుకంటే అమ్మవారితో కూడుకున్నటువంటి విష్ణువు వాళ్ళు, ఎందుకంటే విడతీయలేనటువంటి బంధం అది. ఎలాగైతే శివశక్తులు విడిపోరో అలాగే లక్ష్మీనారాయణుడు, వాణి హిరణ్య గర్భులు అని అంటాం. అందుకని వాళ్ళిద్దరిని కలిపి మొట్టమొదట లక్ష్మీ యొక్క అష్టోత్తర శతనామం చదివిన తర్వాత విష్ణు సహస్రనామం చదవాలి. ఓ అరగంట గంట పడుతుందండి. ఆ ప్రాతకాలము, చన్నీటి స్నానము, ప్రశాంతమైన వాతావరణము, ఆ యొక్క దైవ సన్నిధిలో దీపాన్ని వెలిగించి స్వామికి పంచపూజ చేసి ఆ విష్ణు సహస్రనామం చదువుతుంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుందో అది మీకు చేస్తే తెలుస్తుంది. నేను దాన్ని వర్ణించలేను ఇక్కడ. ఆ చేసి ఆ ఆనందాన్ని అప్పుడే మీకు తెలుస్తుంది, చదివేటప్పుడే తెలుస్తుంది నేను వైకుంఠంలో ఉన్నాను అనే భావన కలుగుతుంది మీకు. అంత ఉత్కృష్టమైనటువంటి ఆ ధనుర్మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇక ధనుర్మాసంలో ఏదైనా విశేషమైనటువంటి ఉంటే నేను మీ అందరికీ ముందుగానే తెలియచేస్తాను. ఇప్పుడు 16వ తారీఖు కాబట్టి ఈరోజు 10వ తారీఖు, ఒక 6 రోజుల ముందు నేను చెప్పిన, ఎందుకంటే మీరు సిద్ధమవుతారు. అప్పటికప్పుడు చెప్పేవారనుకో, అయ్యో వెళ్ళలేకపోయినామని ఉంటుంది కదా. ఈ 6 రోజులు ఎవరో ఒకరు వింటారు, కనీసం ఒక 100 మంది అన్నా విన్నా వారి జీవితం ధన్యమవుతుంది అనే ఉద్దేశంతో ఈ ధనుర్మాసం గురించి మీరు గ్రహించారని ఆశిస్తూ, ఎందుకంటే పెద్ద పెద్ద నేను చెప్పదలుచుకోవాలి, ఎందుకంటే మిమ్మల్ని భయభ్రాంతులు చేయించడం నాకు ఇష్టం ఉండదు. ఏది సులభముగా చెప్తారు కదా గీతాచార్యుడు వారు చెప్పిన స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్ అన్నాడు. నువ్వు ఏదో పెద్ద పెద్ద చేయబడలేదు, స్వల్పమభ్యస్య, స్వల్పానుష్ఠానం, ధర్మానుష్ఠానం స్వల్పంగా చేసిన నీకు అనంతమైన ఫలితం అనేది దొరుకుతుంది. మహతో భయాత్, భయంకరమైన భయాలు నీ నుండి వీడిపోతాయి, నిర్భయుడివై ఉంటావు. కనుక అలాంటివే నేను మీకు తెలియచేస్తున్నాను. అందరూ కూడా గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.